హలో ఎవ్రీవన్, తిరుపతి వెళ్ళి వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకున్న ప్రతి ఒక్కరూ కూడా తిరుచానూరులో ఉన్న పద్మావతి అమ్మవారి దర్శనం కూడా చేసుకోవాలి.
కూడా లి
తిరుచానూరు అంటే ఏదో ఊరు కాదండి, కొండ కిందనే ఉంటుందన్నమాట.
ట
అదిగో కనిపిస్తుంది కదా, అదే పద్మావతి అమ్మవారి టెంపుల్. ఈ అమ్మవారిని పద్మావతి అమ్మవారు, అలివేలు మంగమ్మ అని కూడా పిలుస్తారు.
ఈ
ఈ పద్మావతి అమ్మవారు వెంకటేశ్వర స్వామి ఫస్ట్ భార్య.
రు
మేమైతే టెంపుల్ దగ్గరికి వెళ్ళిన తర్వాత ఫోన్ ఎలో లేదని చెప్పారు. ఇప్పటి వరకు చాలా టెంపుల్స్ తిరిగాం కానీ ఏ టెంపుల్లో కూడా ఫోన్ ఎలో లేదని చెప్పలేదు. ఒక్క పద్మావతి అమ్మవారి టెంపుల్ దగ్గర ఫోన్ ఎలో లేదని చెప్పారు. ఈ టెంపుల్లో పెట్టుకోవడానికి లాకర్ ఫ్రీ అన్నమాట.
రు
లాకర్ లో మేమైతే ఫోన్ పెట్టేసి అమ్మవారి దర్శనం అయితే చేసుకుని బయటకు వచ్చేసాం.
ము
కొండపైన వెంకటేశ్వర స్వామికి ఎంత ఘనంగా పూజలు అనేది చేస్తారో కింద అమ్మవారికి కూడా అంతే ఘనంగా పూజలు అయితే చేస్తున్నారు.
రు.
పద్మావతి అమ్మవారి దర్శనం చేసేసుకున్న తర్వాత రైల్వే స్టేషన్ దగ్గరే ఉన్న గోవిందరాజుల దర్శనం కూడా చేసేసుకున్నాము. ఇంకా లాస్ట్ లో ఆ స్వామివారి దర్శనం కూడా చేసేసుకున్న తర్వాత ట్రైన్ ఎక్కి ఇంటికైతే వచ్చేసాము. మరి ఇంటికి వచ్చాక స్వామివారిని తలుచుకుని దీపం పెట్టుకుని నైవేద్యం అనేది పెట్టాలి కాబట్టి చక్కగా నేనైతే ఇంటికి వెళ్ళిన తర్వాత ఆ నెక్స్ట్ డే స్వామివారికి పరమాన్నం వండి లడ్డూ ప్రసాదం అనేది పెట్టాను. సో అంతే అన్నమాట. వీడియో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.